హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Srirajni. Welcome to S R Village Life. అయితే ఫ్రెండ్స్, ఇంకా నిన్న మొన్న అయితే టూ డేస్ అయితే మొన్న అంటే మన ఇంట్లో ఫంక్షన్ ఉండే కదా, టూ డేస్ జల్సా ఫంక్షను. ఆ జల్సా ఫంక్షన్ వీడియో అయితే అప్లోడ్ చేసిన, అందరూ తప్పకుండా చూడండి. పార్ట్ వన్ పార్ట్ టూగా అప్లోడ్ చేసిన, మీరు ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే తప్పకుండా వెళ్ళి చూడండి, ఓకేనా? అయితే ఈరోజు అయితే వెదర్ అంతా కూల్గా ఉంది. ఇప్పుడు నేను కిచెన్లో ఉన్నాను, ఏం చేస్తున్నాను చెప్పే ముందు ఒకసారి బయట చూసొద్దాం, సరేనా? అసలు వెదర్ అయితే సూపర్గా ఉంది, లొకేషన్ అయితే హైలైట్గా ఉందన్నమాట. ఒకసారి అలా చూసేసొద్దాం, ఓకేనా? హాయ్ మళ్ళీ, how are you? ఇటు చూడు, సెకండ్ ఇవ్వు, హ్యాండ్ హ్యాండ్ ఇవ్వు. బాగా నన్ను వీడియోలో డిస్టర్బ్ చేసేది ఈ మళ్ళీ అన్నమాట. చూసినావా? చూసారా ఫ్రెండ్స్, అలా అల్లరి చేస్తుంటుంది అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇంకా బయట అయితే ఎలా కూల్ వెదర్ ఉందన్నమాట. వర్షం వస్తుంది ఆల్రెడీ. ఇంత ముందుకైతే ఫుల్గా వర్షం వచ్చిపోయింది, ఇప్పుడైతే మళ్ళీ వస్తుందన్నమాట. ఉరుముతుంది, చూస్తున్నారా? వినిపిస్తుందా మీకు? ఈ వర్షాకాలం ఇలా ఉందన్నమాట. వ్యూ అయితే చాలా బాగా వస్తుంది. చూస్తున్నారా? ఇటు చూసినా వర్షమే అన్నమాట. చిన్న చిన్న జల్లులు వస్తున్నాయి, చూస్తున్నారా? అయితే ఫ్రెండ్స్, ఇంకా ఈ కూల్ వెదర్కి అయితే మనము chicken చేసుకుందాము. ఎందుకంటే చల్ల చల్లగా బాగుంటుంది కదా, వర్షం పడ్డప్పుడు నాన్ వెజ్ లాంటివి ప్రిపేర్ చేసుకుంటే సూపర్గా ఉంటుంది కదా. అందుకనేసి ఈరోజు అయితే మనము chicken ప్రిపేర్ చేసుకుందాము, ఓకేనా ఫ్రెండ్స్? చూస్తున్నారా, వర్షాలు ఆల్రెడీ పడుతున్నాయి. మనమైతే chicken తెచ్చుకుందాము. చూడండి ఫ్రెండ్స్, వర్షంలో కూడా క్రికెట్ ఆడుతున్నారు పిల్లలు. కాదు, వర్షంలో ఎందుకు ఆడుతున్నారు మీరు అసలు? చూడండి ఫ్రెండ్స్, పిల్లలు ఎలా సరదాగా ఆడుకుంటున్నారో చూస్తున్నారా? అయ్యో అయ్యో, చూడండి ఫ్రెండ్స్, కొట్టేసుకుంటున్నారు ఆల్రెడీ. వీడియో తీద్దామని లేకపోయి వాళ్ళు కొట్టేసుకున్నారనమాట. ఇంకా వర్షం అలాగే కంటిన్యూ అవుతుంది. చికెన్కి అయితే ఫోన్ చేసిన, ఇంకా వస్తుందని చెప్పింది అనమాట. ఇంకా చికెన్ తీసుకొచ్చిన తర్వాత మనం చికెన్ స్టార్ట్ చేద్దాం, ఓకేనా? చూడండి మళ్ళీ వచ్చిర్రు. కాదు మీరు ఎందుకు కొట్టుకుంటారు అట్లా చెప్పండి, మంచిగా ఆడండి, వీడియో తీస్తున్నా. కానీ ఇలా చిన్నప్పటి రోజులే వేరుంటాయి కదా ఫ్రెండ్స్. నిజంగా కల్మషం లేకుండా ఎంత ముద్దుగా ఆడుకుంటున్నారో చూడండి. అప్పుడే కొట్టుకుంటారు, అప్పుడే కలిసి ఉంటారు, అసలు ఆ లైఫే వేరనమాట. ఇంకా నెక్స్ట్ అయితే చికెన్ వచ్చేసింది ఫ్రెండ్స్. ఇంకా చికెన్ కోసం అయితే నేనైతే ఉల్లిపాయలు ప్రిపేర్ చేస్తున్నాను. ఎందుకంటే మనకు ఏ కర్రీలోకైనా కూడా మనకి మెయిన్గా ఇంపార్టెంట్ కావాల్సిందంటే ఉల్లిపాయలు కదా, అందుకోసం అయితే ఉల్లిపాయలు అయితే కట్ చేస్తున్నా. అయితే పిల్లల వీడియో తీసినా కదా ఫ్రెండ్స్, ఇంకా భలే సరదాగా అనిపించింది వాళ్ళు ఆడుకోవడం కానీ, అసలు భలే ముద్దొచ్చిందనమాట. ఇంకా ఆడుకుంటూ ఆడుకుంటూ మధ్యలో కొట్టుకున్నారు వాళ్ళు, అసలు ఏ కల్మషం లేకుండా మళ్ళీ వచ్చేసి ఆడుకున్నారు. అంత హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే పిల్లలు ఏది మనసులో పెట్టుకోకుండా అలా సరదాగా కాసేపు కొట్టుకుంటారు, నవ్వుకుంటారు, సరదాగా ఎంజాయ్ చేస్తారు. అసలు పిల్లల మనసు ఎంత బాగుంటుందో కదా. ఇంకా ఉల్లిపాయలు కోసుకున్న తర్వాత నేనైతే ఇంకా చికెన్ స్టార్ట్ చేసిన వండడము. నూనె పోసుకున్నాను. తర్వాత ఇంకా మసాలా దినుసులు వేసుకున్నాను. బగారాకు, అలాగే బండ పువ్వు, అలాగే దాల్చిన చెక్క, లవంగాలు, అలాగే యాలకులు వేసుకున్నాను. అవి కొంచెం మాడిన తర్వాత ఉల్లిపాయలు వేసేసుకోవాలి. ఎప్పుడు కానీ మసాలా మంచిగా మాడిన తర్వాతనే ఉల్లిపాయలు వేసుకుంటే ఆ స్మెల్ అంతా అసలు ఇల్లంతా మసాలా స్మెల్ అయిపోయి ఎంత కమ్మగా వస్తుందో స్మెల్ అయితే. ఇంకా ఉల్లిపాయలు అయితే మంచిగా మగ్గిన తర్వాతనే వేసుకోవాలి అల్లం వెల్లుల్లి పేస్ట్, లేదంటే కనుక కర్రీ అంతా టేస్ట్ రాదు. మెయిన్ అంటే ఇక్కడే మనకి ఉల్లిపాయలు మంచిగా మగ్గిన తర్వాతే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకోవాలి. అప్పుడే మనకు మస్తుగా కమ్మగా ఉంటుంది అన్నట్టు చికెన్ అయితే. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం గోలినాక పసుపు వేసుకోవాలి. పసుపు గోలిన తర్వాత ఇంకా నెక్స్ట్ ప్రాసెస్ ఏంది, చికెన్ వేసేసుకోవాలి అన్నట్టు డైరెక్ట్. ఇలా వేసుకుంటే ఏంటంటే మంచి టేస్ట్, మంచి ఫ్లేవరు సూపర్గా వస్తుంది. ఇంకా ఈ చికెన్ వేసిన తర్వాతనే ఇంకా దాని మీద నుంచే మనం ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకుంటే ఏంటంటే ముక్కలకు మంచిగా పట్టి అసలు కమ్మగా ఉంటుందన్నమాట కూర అయితే. ఇలా మంచిగా కలిపేసేసుకొని ఒక పది నిమిషాలు మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకుంటేనే మనకు ఆవిరికి అనేది మంచిగా ఈ మసాలా అంతా ఎగ్గిపోయి ఉప్పు అంతా ముక్కలు పట్టేసి మంచి ఫ్లేవర్ వస్తుంది అన్నట్టు.
ఇలా సింపుల్గా నేనైతే పల్లెటూరు స్టైల్లో చేస్తున్నా. ఇంకా వేరే వేరే రకాలు చాలా రకాలు ఉంటాయి చికెన్లు అయితే, కానీ ఇదైతే మంచి టేస్ట్ అంటే సూపర్ టేస్ట్ వస్తుంది. ఇంకొక పది నిమిషాలు అట్లా మగ్గిన తర్వాత కారపొడి వేసుకోవాలి. ఇంకా కారపొడి వీడియో క్లిప్ అయితే మిస్ అయిపోయింది, అందుకే లాస్ట్లో కొంచెం వేసి మీకు చూపిస్తున్నాను. అలాగే టమాటాలు కూడా అలాగే అయిపోయింది ఫ్రెండ్స్, నిజంగా టమాటాల క్లిప్ కూడా మిస్ అయిపోయింది అన్నట్టు. ఇంకా కారపొడి వేసుకున్న తర్వాత కొంచెం మూత పెట్టుకోవాలి, ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకున్న తర్వాత మళ్ళీ టమాటాలు వేసుకోవాలి. చూడండి టమాటాలు వేసుకొని మంచిగా మగ్గనివ్వాలి. కాసేపు మంచిగా మగ్గితేనే మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇలా ఈ స్టైల్లో చేయరు ఫ్రెండ్స్, నిజంగా అసలు సూపర్ ఉంటుంది చికెన్ అయితే. ఇంకొక పది నిమిషాలు మగ్గిన తర్వాత చూడండి మూత పెట్టుకున్నామా, మూత పెట్టుకున్న తర్వాత అలా ఆయిల్ కొంచెం పైకి వస్తూ ఉంటుంది అన్నట్టు. ఇట్లా ఆయిల్ పైకి వచ్చినప్పుడు ఏం చేయాలి, కొన్ని నీళ్ళు పోసుకోవాలి. మనకి గ్రేవీ కావాలంటే గ్రేవీకి తగ్గట్టు కొన్ని నీళ్ళు పోసుకోవాలి. అప్పుడే మనకి ముక్క అనేది మంచిగా ఉడుకుతుంది, అలాగే గ్రేవీ కూడా సూపర్గా వస్తుంది. చపాతీలోకి కానీ అలాగే అన్నంలోకి కానీ సూపర్గా ఉంటుంది అన్నమాట. ఇంకా ఫైనల్గా అయితే మనం మూత పెట్టేసుకొని ఒకసారి తీసేసుకొని కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత చికెన్ మసాలా వేసుకోవాలి ఫ్రెండ్స్. చూస్తున్నారా, ఇంక ఈ చికెన్ మసాలా అయితే నాకు చాలా ఇష్టం అన్నట్టు, అసలు ఫ్లేవర్ అయితే సూపర్గా ఉంటుంది. నేనైతే ఇంట్లో ఎప్పటికీ ధనియాల పొడి లవంగాల పొడి అయితే దంచి పెడతా. అయితే టైంకి అయితే లేదు, బయటకు వెళ్దామంటే అయితే ఫుల్ వర్షం ఉందన్నట్టు. ఇంకా అందుకోసం నేను ఇంట్లో చికెన్ మసాలా ఉంది కాబట్టి ఆ చికెన్ మసాలా వేసేసిన. చూడండి ఎంత సూపర్గా అసలు చూస్తేనే నోరూరిపోతుంది అలా అన్నట్టు. కానీ ఇంకా నేను ఇంకా వంట చేసేస్తే బయటికి వెళ్ళినా అర్జెంట్గా కాల్ వస్తే బయటకు పోయినా, ఇంకా అంతలోపు అయితే ఇంకా మా ఇంట్లో ఉన్న మా జాన్వి అయితే టేస్ట్ చేస్తుందన్నమాట. అయితే రుమాల్ రోటి అయితే తెప్పించేసి పెట్టేసిన అన్నట్టు. ఆ రుమాల్ రోటితో చికెన్ అసలు సూపర్ అంటే సూపర్గా ఉందన్నమాట. అసలు కమ్మటి టేస్ట్, అసలు ఆ టేస్ట్ మర్చిపోలేము, అంత బాగుంది. ఇంకా నెక్స్ట్ నెక్స్ట్ ఇంకేం వీడియో చేయాలో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్, సరేనా? అయితే గోంగూర అయితే ఇంట్లో తెంపి పెట్టాను. ఇంకా గోంగూర చికెనా, గోంగూర బోటియా ఏదైనా ప్లాన్ చేసుకుందాం మనం, సరేనా? అయితే నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? కామెంట్ చేయండి ఏ వంటలు చేయాలి ఏంటి అనేసి కామెంట్ చేయండి. అసలు మన ఎస్ఆర్ విలేజ్ లైఫ్ ఛానల్లో చాలామంది నన్ను అడుగుతున్నారు, అక్క ఏంటక్క వంటలు మానేసావు, వంటలు చేయొచ్చు కదక్క, మీ వంటలు అంటే నాకు చాలా ఇష్టం అనేసి చాలామంది అడుగుతున్నారు అన్నట్టు. ఇంకా మనమైతే వంటలు కంటిన్యూ చేద్దాం, సరేనా? అలాగే మా ట్రాన్స్జెండర్స్ పండగలు కానీ ఇంకా మా అకేషన్స్ ఏమున్నా కూడా డైలీ బ్లాగ్స్ కూడా చేస్తాను ఫ్రెండ్స్, ఓకేనా? ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్, సరేనా? రజనక్క ఛానల్ ఉంటుంది, బాగుంటుంది ఎస్ఆర్ విలేజ్ లైఫ్ అనేసి కొంచెం చెప్పండి ఫ్రెండ్స్, సరేనా? మన ఛానల్ని కొంచెం పబ్లిసిటీ చేయండి. Thank you so much friends, bye.